ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభవందనములు తెలియపరుస్తున్నాను. మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యం ద్వారా మనందరం కూడా దేవునికి సమీపంగా ఉండడానికి దేవుడు మరొక సమయాన్ని మనకి దయచేస్తున్నాడు. ఈ యొక్క దినాన్ని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి వాక్యము మనందరితో కూడా దేవుడు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన యందు తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఓ ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క సమయంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట మనం స్పష్టముగా ఈ యొక్క సమయంలో వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. దేవుడు లోకమును ప్రేమించెను అంటే లోకములో ఉన్నవారిని అనగా మనందరినీ కూడా దేవుడు ప్రేమించాడు కాబట్టి ఇంకనూ ఆయన యొక్క రెక్కల చోటున సురక్షితముగా సజీవముగా ఆయన యొక్క మార్గం నడవడానికి మనందరూ కూడా సహాయపడుతున్నారు. ఆయన యొక్క ప్రేమ ఎంతో ధారాళమైనది. ఆయన యొక్క ప్రేమ ద్వారానే ఈ యొక్క సమస్త సృష్టిని, లోకమును, మనందరినీ కూడా దేవుడు కలుగజేసినట్లుగా వాక్య భాగాలు సెలవిస్తున్నాయి. ఈ రీతిగా దావీదు మహారాజు గురించి వాక్య భాగం సెలవిస్తుంది. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదనని ఆ యొక్క వాక్యం ద్వారా కీర్తనలో మనతో వాక్యం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ద్వారా మాట్లాడుతుంది. అంటే మనం దేవుని ప్రేమించినట్లయితే మనల్ని దేవుడు భయంకరమైన పాపం నుంచి తప్పించడానికి, అదే రీతిగా మరి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను తప్పించడానికి, అనారోగ్య పరిస్థితులను తప్పించడానికి, మరి ఇంకా ఆర్థిక పరిస్థితులను తప్పించడానికి దేవుడు మన ఎడల తన కృపను చూపుతున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క సమయంలో మనందరం కూడా గ్రహించినట్లయితే దేవుడు మనందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. వాక్య భాగాలు మనకైతే మరి ఏమని సెలవిస్తున్నాయంటే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు కూడా మరి ఎంతో మరి విలువైనవి క్రైస్తవ జీవితంలో. దేవుని యొక్క మరి ఆయన యొక్క సన్నిధికి మనం మన యొక్క జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే ఈ మూడు కూడా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో కూడా శాశ్వతంగా నిలిచినది ప్రేమే, శ్రేష్టమైనది ప్రేమే అని ఈ యొక్క వాక్య భాగాలు మనకు సెలవిస్తున్నాయి. కానీ ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ప్రేమ కలిగి మీ కుటుంబస్తుల పట్ల, మీ ఇరుగువారి పొరుగువారి పట్ల, మీ యొక్క బంధుమిత్రుల పట్ల, అందరి పట్ల ప్రేమ కలిగి నడుచుకుంటే దేవుని యొక్క ప్రేమ మీలో ఉండి మిమ్మలను ఆయన యొక్క నామంలో స్థిరులుగా, పరిశుద్ధులుగా మరి దేవుడు ఏర్పరచుకొని దేవుడు మీకు సహాయం చేయడానికి దేవుడు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మనందరిని కూడా ప్రేమించినట్లుగా మనందరం కూడా ఆయన యొక్క ప్రేమ కలిగి జీవించడానికి ప్రయత్నం చేసినట్లయితే ఆయన యొక్క దీవెనలు ఆశీర్వాదములు మీకు మీ కుటుంబంలోకి ఎల్లప్పుడూ కూడా ఆయన అనుగ్రహిస్తానని ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాగ్దాన రూపంలో మనకి తెలియపరుస్తున్నారు. Praise the Lord.